మహాభారతం అంటే ఏమిటి? అది ఎప్పుడు జరిగింది? మహాభారతం భారతదేశానికి సంబంధించిన గొప్ప ఇతిహాసం. ఇది ఒక కథ మాత్రమే కాదు, అది ఒక సమాజం, ఒక కుటుంబం, ఒక రాజ్యం ఎలా పెరిగింది, ఎలా పడిపోయింది అనే విశాలమైన చరిత్ర. మహాభారతం మనిషి జీవితం గురించి, ధర్మం గురించి, కర్తవ్యాలు, సంబంధాలు, ప్రేమ, ద్వేషం, ప్రతీకారం, క్షమ, కరుణ ఇవన్నీ కలిసిన ఒక అద్భుత గ్రంథం. ప్రపంచంలో అత్యంత పొడవైన కావ్యం మహాభారతం. ఇందులో లక్షలాది శ్లోకాలున్నాయి. వేల సంవత్సరాలుగా ఈ కథ మన సంస్కృతిని, మన ఆలోచనలను, మన నీతిని ప్రభావితం చేస్తోంది. మహాభారతం రచయిత వ్యాసమహర్షి. ఆయనకే వేదవ్యాసుడు అని కూడా అంటారు. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ ఆయన చేతనే సమకూరాయి. మహాభారతంలో ప్రధాన కథ ఏమిటి? మహాభారతం ప్రధానంగా కురుక్షేత్ర యుద్ధం గురించి. ఆ యుద్ధం రెండు కుటుంబాల మధ్య జరిగింది. పాండవులు, కౌరవులు. ఇద్దరూ అదే రాజవంశం. కాని రాజ్యానికి ఎవరు అధిపతులు కావాలి అనే విషయంలో విభేదాలు వచ్చాయి. ఆ విభేదాలు చివరకు పెద్ద యుద్ధానికి దారితీశాయి. ఈ యుద్ధమే మహాభారతం కథలో కేంద్ర బిందువు. కథ ప్రారంభం ఎలా అవుతుంది? కథ రాజు శాంతనుతో మొదలవుతుంది. ఆయన గంగాదేవిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. వారికి పుట్టిన శిశువులను గంగాదేవి నదిలో వేసేస్తుంది. చివరికి ఒక మగబిడ్డను వదిలిస్తుంది. అతడే దేవవ్రతుడు. తరువాత ఆయనకే భీష్ముడు అనే పేరు వచ్చింది. భీష్ముడు చేసిన ప్రమాణం: జీవితంలో పెళ్లి చేసుకోకూడదు, రాజ్యానికి వారసత్వం కోరుకోకూడదు. ఈ ఒక్క నిర్ణయం వల్ల మొత్తం మహాభారతం కథ మారిపోయింది. పాండవులు, కౌరవుల జననం. శాంతనూని మనుమలు ఇద్దరు, ధృతరాష్ట్రుడు మరియు పాండు. ధృతరాష్ట్రునికి 100 మంది కుమారులు. వీరే కౌరవులు. పాండవులకు 5 మంది కుమారులు. వీరే పాండవులు. పాండవుల పేర్లు యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. కౌరవుల్లో ప్రధానుడు దుర్యోధనుడు. అతనికి అర్జునుడుపై అసూయ, భీముడుపై కోపం, యుధిష్ఠిరుడుపై ద్వేషం. ఈ భావాలే యుద్ధానికి కారణమయ్యాయి. ఎందుకు యుద్ధం జరిగింది?
మహాభారతం గొప్ప ప్రశ్న. అంతా ఒక్క కుటుంబమే అయితే యుద్ధం ఎందుకు అవసరమొచ్చింది? ఈ యుద్ధానికి నాలుగు ప్రధాన కారణాలు. సింహాసనం. హస్తినాపురం రాజ్యం ఎవరిది? పాండవులదా? కౌరవులదా? దీనిపై పోరు జరిగింది. దుర్యోధనుడి అసూయ. అతనికి పాండవులు నచ్చలేదు. ప్రత్యేకంగా అర్జునుడు, భీముడు నచ్చలేదు. పాస ఆట. యుధిష్ఠిరుడు కౌరవుల పిలుపుతో పాస ఆట ఆడాడు. అందులో అన్నీ కోల్పోయాడు. రాజ్యం, సంపద, అన్నదమ్ములు, తనను తాను కూడా, చివరికి ద్రౌపదిని కూడా. ద్రౌపది అవమానం. దుర్యోధనుడు చేసిన అవమానం, ద్రౌపది వస్త్రాపహరణం. అది యుద్ధానికి చివరి నిప్పు. కురుక్షేత్ర యుద్ధం 7 రోజులు కాదు, 7 సంవత్సరాలు కాదు, 18 రోజుల యుద్ధం. ప్రతిరోజూ వేలాది మందే మరణించారు. ప్రతిరోజూ ఒక ప్రముఖ యోధుడు పడిపోయాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు. 19వ రోజు పాండవులు విజయం సాధించారు. కాని అది ఆనందం కాదు. విజయం దక్కింది, కాని చాలామంది ప్రాణాలు పోయాయి. కుటుంబం నాశనమైంది. మహాభారతం చెబుతోంది, యుద్ధంలో ఎవరూ నిజంగా గెలవరు. అందరూ ఏదో కోల్పోతారు. భగవద్గీత మహాభారతం హృదయం. యుద్ధానికి ముందు అర్జునుడు భయపడ్డాడు. అతడు అన్నాడు, నా కుటుంబాన్ని, నా గురువులను నేను ఎలా చంపగలను? అప్పుడు కృష్ణుడు అర్జునుకు ఉపదేశమిచ్చాడు. అదే భగవద్గీత. గీతలో ముఖ్య సందేశం: కర్తవ్యాన్ని చెయ్యాలి, ఫలితం దేవుడికి వదిలేయాలి, ధర్మం మార్గం ఎంచుకోవాలి, భయం వద్దు, నిజాయితీ ఉండాలి. ఈ సందేశం ఈరోజుకే మనుషుల జీవితంలో వర్తిస్తుంది. మహాభారతం ఎప్పుడు జరిగింది? ఇది చరిత్రలో చాలా పురాతన కాలంలో జరిగింది. రెండు అభిప్రాయాలున్నాయి. పౌరాణిక అభిప్రాయం: మహాభారతం ద్వాపరయుగంలో జరిగింది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కలియుగం ప్రారంభమైందని చెబుతారు. కృష్ణుడు కలియుగం ప్రారంభ దేవుడని కూడా చెబుతారు. చారిత్రిక అభిప్రాయం: కొంతమంది పండితుల ప్రకారం కురుక్షేత్ర యుద్ధం సుమారు 5000 సంవత్సరాల క్రితం జరిగింది. కాని ఇది ఖచ్చితమైన తేదీ కాదు. ఇది ఖచ్చితంగా రీసెర్చ్ చేయడం కష్టం. మహాభారతం చరిత్ర మాత్రమే కాదు, మన సంస్కృతి. మహాభారతం ఎందుకు ముఖ్యమైనది? మహాభారతం మనకు అనేక పాఠాలు చెబుతోంది. ధర్మం ముఖ్యం. ఎన్నెన్ని కష్టాలు వచ్చినా ధర్మం వదలకూడదు. అహంకారం నాశనం చేస్తుంది. దుర్యోధనుడి అహంకారం వల్ల అతని కుటుంబం నాశనమైంది. క్షమ శక్తి.
కృష్ణుడు ఎప్పుడూ ప్రశాంతం. అతడు చెబుతాడు, తమసవద్దు, ధర్మాన్ని అనుసరించు. మాట బాధ్యత. భీష్ముడు చేసిన ప్రమాణం జీవితం మొత్తం నిలబెట్టుకున్నాడు. కర్మ. ఎవరి పనులు వారికి తిరిగి వస్తాయి. పాండవులు ధర్మానికి నిలబడ్డారు, విజయం. కౌరవులు అన్యాయం చేశారు, పరాజయం. మహాభారతం మన జీవితంలో. మహాభారతం ఒక కథ మాత్రమే కాదు. ఇది ఆలోచన, నిర్ణయం, ఫలితం. ప్రతి ఒక్కరికీ జీవితంలో మహాభారతం ఉంటుంది. మనలో అర్జునుడు ఉంటాడు, సందేహం. మనలో కృష్ణుడు ఉంటాడు, జ్ఞానం. మనలో భీముడు ఉంటాడు, శక్తి. మనలో దుర్యోధనుడు కూడా ఉంటుంది, అహంకారం. ఇవన్నీ మనలోనే ఉంటాయి. మన డెసిషన్స్పై ఆధారపడి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని నిర్ణయమవుతుంది. సారాంశం: మహాభారతం గొప్ప ఇతిహాసం. మనిషి జీవితానికి అద్దం. ధర్మం, అధర్మం పోరు, ప్రేమ, ద్వేషం, రాజ్యం, యుద్ధం. ఇది వేల సంవత్సరాల కథ అయినా ఈరోజుకి ప్రతి మనిషికి సంబంధించిన కథే. మీకు ఇది నచ్చితే చెప్పండి. తరువాత విషయం ఏది రాయాలి? భీష్ముడి ప్రమాణం గురించేనా? ద్రౌపది కథ గురించేనా? భగవద్గీత సందేశం గురించేనా? ఏది కావాలో చెప్పండి. నేను అదే విషయం మీద మరో 1000 పదాలు రాస్తాను.